అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు అదిరిపోయే శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక సెప్టెంబర్ నెలలో అమలయ్యే పథకాల లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో పలు పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు cm Chandrababu Naidu గారు. ఇక రేపటి నుంచే పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది. ఇక ఏ ఏ పథకాలు అమలు చేస్తున్నారు, ఎవరికి ఎంత లబ్ధి అనేది చేకూరుతుంది, అంటే ఏ ఏ పథకాలకు ఎక్కడ వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇంతకీ ఈ పథకాలు ఎప్పటి నుంచి జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. చాలామంది నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఎటువంటి అప్డేట్స్ అయితే ఇచ్చారు అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. దయచేసి వీడియోని అయితే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే చివరి వరకు వీడియోను చూడటమే కాకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉందండి, వీడియో కిందనే ఉంటుంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది వెళ్తుంది. అంతకు అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసేయండి. అంటే షేర్ బటన్ పైన నొక్కితే బాణం గుర్తు మాదిరి ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్ ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ ఫేస్బుక్ పైన నొక్కితే ఈ యొక్క వీడియో లింక్ అనేది మీ వాట్సాప్లో ఉన్న వాళ్ళందరికీ అలాగే మీ ఫేస్బుక్లో కూడా మీరు షేర్ చేసినట్లయితే మీకు అందరికీ కూడా ఈ యొక్క మనకు పథకాల సమాచారం అనేది వెంటనే కూడా తెలియడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందించే పథకాల సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే అది కూడా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చండి. మీ ఫోన్లోనే తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో cm Chandrababu Naidu గారు పలు పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. అంటే పలు పథకాలకు ఆమోదం అయితే తెలిపారు. ఇక నిన్నటి రోజున చర్చలు అయితే జరిగాయి, కానీ తేదీలు అయితే ఖరారు చేయలేదు. ఇది అనధికారిక ప్రకటన మాత్రమేనమాట. అంటే తేదీలు ఎక్కడా కూడా ఖరారు చేయలేదు, కానీ ఈ పథకాల గురించి చర్చించడం అయితే జరిగిందనమాట. ఇక ఈ పథకాల గురించి చర్చించి అందరికంటే మనకు అందరికీ కూడా ఉపయోగపడే విధంగా కూడా మనకు కొన్ని న్యూస్ అయితే కొన్ని అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే ఏపీ ప్రజలంతా కూడా మన cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలను ఎప్పటి నుంచి అమలు చేస్తారు, మనకు ఏ ఏ పథకాన్ని ఏ తేదీన విడుదల చేస్తారు అనే వివరాల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కొన్ని అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీకి సంబంధించి అయితే మనం అప్డేట్స్ అయితే చూద్దాం.
ఇక ప్రతి నెల కూడా ఏంటంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రతి నెల కూడా రేషన్ అయితే పంపిణీ చేస్తుంది. ఇక జూలై జూలైలో మన కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక జూలై నెలలో మనకు రేషన్ అనేది పంపిణీ చేశారు. ఎటువంటి సరుకులు అనేది పంపిణీ చేయకుండా కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ ఆగస్టు నెలలో చూసుకుంటే కూడా మనకు ఎటువంటి సరుకులు పంపిణీ చేయలేదు, కేవలం బియ్యం మాత్రమే పంపిణీ చేయడం జరిగింది. ఇక సెప్టెంబర్ నెల నుంచి కూడా ఐదు రకాల సరుకులు ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రేషన్ దుకాణాలను కూడా కొత్త దుకాణాలను ఏర్పాటు చేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. ఈ యొక్క కొత్త రేషన్ దుకాణాలతో పాటు ఇప్పటికే రేషన్ పంపిణీ చేస్తున్నటువంటి దుకాణాల ద్వారా ప్రజలందరికీ కూడా రేషన్ కార్డులు కలిగి రేషన్ తీసుకునే ప్రజలందరికీ కూడా ఒకేసారి ఐదు ఐదు సరుకులను కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక వీటితో పాటు పండుగలప్పుడు మన చంద్రన్న కానుకలు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇందులో భాగంగా సెప్టెంబర్ ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో రేషన్ బియ్యంతో పాటు మనకు కందిపప్పు, చక్కెర, రాగులు, జొన్నలు, సజ్జలు ఈ ఐదు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ సెప్టెంబర్ నెలలో అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం ఇదేనండి. ఇక ఈ ఆగస్టు నెల ముప్పై ఒకటో తారీఖునే ఈ రేషన్ పంపిణీ కంటే ముందే పెన్షన్ల పంపిణీ అయితే చేయబోతున్నారు. ఇదేంటి, మీరు పెన్షన్లు ప్రతి నెల కూడా ఒకటో తారీఖున కదా పంపిణీ చేస్తారని అనుకోవచ్చు. కానీ ఒకటో తారీఖున ఆదివారం సెలవు ఉండడంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒకరోజు ముందుకైతే ఈ యొక్క పెన్షన్ పంపిణీని అయితే పొడిగించింది. అంటే ఎల్లుండి శనివారం రోజు, ఈ రోజు గురువారం, రేపు శుక్రవారం, ఎల్లుండి శనివారం ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా వృద్ధులకైతే నాలుగు వేల రూపాయలు, వికలాంగులకైతే ఆరు వేల రూపాయలు, ఇక పూర్తి స్థాయి వికలాంగత్వం అంటే పదిహేను వేల రూపాయలు, ఇలా కేటగిరీల వారీగా కూడా పెన్షన్లు పంపిణీ చేస్తామని cm Chandrababu Naidu గారు అయితే తెలియజేశారు. ఇక ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ను ముప్పై ఒకటో తారీఖుని కూడా లబ్ధిదారులకైతే పంపిణీ చేస్తామని కూడా cm Chandrababu Naidu గారు అధికారులను ఆదేశించారు. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా మనకు ఎల్లుండి శనివారం రోజు ఉదయం ఆరు గంటలకే మీ యొక్క ప్రాంతానికి వచ్చి మీ యొక్క సచివాలయ పరిధిలోకి వచ్చి మీ యొక్క ఊర్లోనే ఉండి మీరు ఈ పెన్షన్ అనేది తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్ డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఒకవేళ కనుక మీరు ఈ ముప్పై ఒకటో తారీఖున తీసుకోలేకపోయారంటే ఖచ్చితంగా సెప్టెంబర్ రెండో తారీఖు అయినా కూడా మీరు పెన్షన్ తీసుకోవాలని. ఈ సెప్టెంబర్ రెండో తారీఖున క్లోజ్ అయిపోయిందంటే మళ్ళీ కూడా మనకు ఈ సెప్టెంబర్ నెల పెన్షన్లు అయితే ఇవ్వరండి. మళ్ళీ కూడా మీరు అక్టోబర్లో అక్టోబర్ నెల పెన్షన్ మాత్రమే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గమనించాలి. ఇది రెండో పథకంగా చెప్పుకోవచ్చు అనమాట. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది రైతులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం మనకు అన్నదాత సుఖీభవ. ఈ cm Chandrababu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చారు. ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం మనకు లబ్ధిదారుల ఖాతాల్లోకి తొలి విడత అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా చర్చకు రావడం జరిగింది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాల పైన అయితే చర్చించారు.
కానీ వీటికైతే డేట్లు ప్రకటించారు. రేషన్ పంపిణీ అనేది మామూలుగా జరుగుతుంది. ఇక పెన్షన్ల పంపిణీని ఒకరోజు ముందుకు పంపిణీ చేస్తున్నారు. ఇక ఈ అన్నదాత సుఖీభవ కోసం అయితే కొన్ని లక్షల మంది రైతులైతే ఈ ఖరీఫ్ సీజన్లో పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే మనకు ఈ యొక్క రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ కింద తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ నెలలో డేట్ ఇంకా ఫిక్స్ చేయలేదు కాబట్టి మనం డేట్ అయితే ఇక్కడ చెప్పడం లేదు. అనధికారిక ప్రకటన మాత్రమే ఇది. ఒకవేళ సెప్టెంబర్ నెలలో కూడా విడుదల చేయొచ్చు, లేకపోతే మళ్ళీ కూడా వాయిదా వేసే అవకాశం కూడా ఉంటుంది. అది మన ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను అయితే ఈ సెప్టెంబర్ నెలలో ఖచ్చితంగా ఒక్కొక్క రైతుకు కూడా ఆ అన్నదాత సుఖీభవ ద్వారా ఏడు వేల రూపాయలు, పిఎం కిసాన్ ద్వారా రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలను విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోండి. అలాగే మీరు ఎక్కడున్నా కూడా మీ యొక్క పెన్షన్లు అనేది తీసుకోండి. శనివారం రోజే ముప్పై ఒకటో తారీఖునే మీకు పెన్షన్ల పంపిణీ ఉంటుంది. ఇక రేపే మీరు మీ యొక్క ఊరికైతే వచ్చి శనివారం ఉదయాన్నే డబ్బులు తీసుకుని పెన్షన్ డబ్బులు మళ్ళీ కూడా మీ పనికి మీరు వెళ్ళిపోవచ్చు అనమాట. కాబట్టి పెన్షన్ల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒక నెలలో కనుక పెన్షన్ మిస్ అయితే మళ్ళీ కూడా వచ్చే నెలలో రెండు నెలల పెన్షన్ అయితే రాదు, కేవలం ఒక నెల పెన్షన్ మాత్రమే వస్తుంది. ఇది పూర్తిగా సెప్టెంబర్ నెలకు సంబంధించి అమలయ్యేటువంటి పథకాలు, ఏపీ కేబినెట్ ఆమోదించినటువంటి అంశాలు. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అంతేకాకుండా మనకు ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మనకు తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్నా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను.